NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఈరోజు కారణాలు ఏవైనా కావచ్చు, మరి అధికారంలోకి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చింది, దానికి కారణం కూడా మనందరికీ తెలుసు. సూపర్ సిక్స్ అని విపరీతమైన హామీలు, అంటే చేయలేనివన్నీ కూడా అది చేస్తాం ఇది చేస్తామని ప్రతి ఒక్కరికి మళ్ళీ నమ్మించి మరి మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చారు. మరి ఈరోజు మోసం చేసి చేసి అధికారంలోకి వచ్చారని ఎవరైనా తప్పు పట్టచ్చు, బట్ ఈ రోజుకైతే డెఫినెట్ గా ఈ ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు అయింది. సూపర్ సిక్స్ లో ఏ ఒక్క హామీ జోలికి పోలేదు, పోలేదు కాదు కదా, టైం పడుతుంది ఇప్పుడే చేయలేమని మాటలు చెప్తున్నాడు. అంటే ఆ రోజేమో ఆ రాష్ట్రం అప్పుల్లో ఉంది, అయినా సరే నేను సంపద సృష్టిస్తాను, మరి ఇప్పుడున్న సంక్షేమ పథకాలన్నీ కొనసాగిస్తూనే సూపర్ సిక్స్ అమలు చేస్తా అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఈ రోజేమో అసెంబ్లీ కావచ్చు బయట కావచ్చు మొసలి కన్నీళ్లు గారుస్తున్నారు. అంటే ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపం అన్నట్టుగా ఆ సూపర్ సిక్స్ హామీలు అమలు ఇచ్చాము, బడ్జెట్ చూస్తే భయం అవుతోంది, డబ్బులు లేవు. మరి ఈరోజు ఇదే ఏం చదువుకోలేదా నువ్వు? పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం ఉంది, నీకు తెలియదా బడ్జెట్ ఏముందనేది? ఆ రోజు హామీలు ఇచ్చేటప్పుడు తెలీదా? అన్నీ తెలిసి కేవలం ఆ కుర్చీలో కూర్చోవడానికి, అంటే ముఖ్యమంత్రిగా పద్నాలుగేళ్ళు చేసినా కూడా ఇంకా ఆ యావ చావలే చావకుండా ఇంకా ఏదో కూర్చొని ఈ రాష్ట్ర ప్రజల్ని అన్యాయం పాలు చేయాలా, పేద ప్రజల్ని నాశనం చేయాలా, తను మాత్రమే డబ్బులు సంపాదించుకోవాలని ఒక ఒక కోరికతో మరి ఇది అన్ని తెలిసి కూడా అబద్ధాలు చెప్పి ఈరోజు కూర్చోలో కూర్చొని ఈ రోజేమో దొంగ మాటలు చెప్తూ ఇంకా ప్రజలే ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. అది మంచిది కాదు. ప్రజలందరూ కూడా ఈరోజు చాలా తెలివైన వాళ్ళు. మీరు అధికారంలో ఉండి రెండు వేల పంతొమ్మిదిలో మా మా ప్రభుత్వానికి అప్పజెప్పినప్పుడు బడ్జెట్ నిజంగానే ఈ రోజు కంటే ఇంకా దారుణమైన పరిస్థితి ఉంది. అయినా సరే ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బడ్జెట్ గురించి మాట్లాడలేదు. బడ్జెట్ లేదు కాబట్టి హామీలు అమలు చేయడాన్ని నేను చేయలేనో లేదంటే టైం పడుతుందనో చెప్పలేదు. కోవిడ్ టైంలో కూడా ఆదాయం లేదు, అయినా సరే ఆ కారణము చెప్పలేదు. కోవిడ్ టైంలోనూ ప్రతిరోజు అంటే అధికారంలో చేపట్టిన మొదటి రోజు నుంచి, ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచే ఆయన చెప్పిన హామీలన్నీ తూచా తప్పకుండా ఎప్పుడు చేస్తాను అని చెప్పి మరీ చేసి చూపించిన జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఆయన తండ్రి రాజశేఖర రెడ్డిని కావచ్చు, ఈ రోజు ఎందుకు ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారంటే కారణం అదే. మరి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు కూడా బుద్ధి తెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి గారినైనా చూసి రాజకీయాల్లో విలువలు పాటించాలి. ఊరికే మాటలు చెప్తే సరిపోదు, పాటించాలి. నువ్వు అధికారంలోకి వస్తే పేదల కోసం ఏమేం చేస్తా అని చెప్పినా అవన్నీ చేసి చూపించి ప్రజలతో మంచి పేరు తెప్పించుకోండి, మంచి పాలన చేయించండి. మాకేమి మ- దే- దేవుడు అనేవాడు ఉన్నాడు. మరి అధికారం ఎవరికీ శాశ్వతం కాదు. కాబట్టి మళ్ళీ ఐదేళ్లకి ఎలక్షన్లు వస్తాయి, మళ్ళీ ప్రజలు నిర్ణయిస్తారు వాళ్ళకి ఎవరు కావాలనేది. కాబట్టి రాజకీయాలు చేయకుండా పేద ప్రజల కోసం పనిచేయండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. Thank you.